హాయ్ గైస్, మా తమలపాకు చెట్టు మీరు చాలాసార్లు చూపించాను, మా తమలపాకు చెట్టు అలా పాకింది అని. ఇప్పుడు మా ఫ్రెండ్ సులోచన అని మా ఫ్రెండ్ ఆవిడ తమలపాకులతో లక్ష్మీదేవిని డెకరేట్ చేస్తారటండి. అందుకని ఆవిడ అడిగారు తమలపాకు కావాలని. సర్లే అని రెండు కొమ్మలు తీసేసానండి, దేవుడి కంటే ఎక్కువ కాదు కదా, అందుకని రెండు కొమ్మలు తీసేసాను. మన ఆకులు లక్ష్మీదేవికి అలంకారం అవుతున్నాయంటే మనకు కూడా చాలా హ్యాపీ కదండి. అందుకని ఇలా లాగానమాట. ఇప్పుడు వచ్చి తీసుకువెళ్తారండి వాళ్ళు. ఇది పెద్ద పెద్ద ఆకులు ఉంటే బాగుంటాయంటండి, అందుకని ఇంక ఇలా వేరు చేస్తున్నాను అనమాట. ఆకుల్ని వేరు చేస్తే దాన్ని ఆవిడ డెకరేట్ చేసుకుంటారంటండి. లక్ష్మీదేవికి డెకరేట్ చేస్తారట ఆకులతో. ప్రతి సంవత్సరము ఒక రకంగా డెకరేట్ చేస్తారు. ఈసారి తమలపాకులతో చేద్దాం అనుకుంటున్నారట, అందుకని అడిగారు. ఓకే do it అన్నానండి. అని రెండు కొమ్మలు లాగేసాను. ఇంకొక కొమ్మ ఉందండి, కావాలంటే అది కూడా వచ్చిన తర్వాత తీస్తారు. ఇంకా ఫెన్సింగ్ ఉంటుందండి, మళ్ళీ ఇంకా ఫెన్సింగ్కి చాలా ఉంటుంది. కాబట్టి ఎవరేది అడిగినా నేను కాదనలేనండి. మెయిన్గా ఈ చుట్టుపక్కల అందరికీ కూడా మా మామిడాకులు, తమలపాకులు, అరిటాకులు, అరటి చెట్లు అన్నీ మా ఇంటి దగ్గర నుంచే వెళ్తాయండి అందరికీ కూడా. ఎవరన్నా వ్రతం చేసుకున్న పూజలప్పుడు, తర్వాత అయ్యప్ప స్వామి పూజ అప్పుడు, అయ్యప్ప స్వామి పూజ అప్పుడు పద్దెనిమిది మెట్లు కట్టడానికి కూడా తమ ఇవి అరటి చెట్లు తీసుకెళ్తారండి. ఎవరో ఇవ్వరంటారు, ఎవరో ఇవ్వరంటారట, కానీ నేను అలా ఏం లేదు, తీసుకెళ్ళండి, మీకు నచ్చింది ఆ చెట్లు తీసుకెళ్ళండి అంటాను. మనం చేసుకోలేకపోయినా చేసుకునే వాళ్ళకి ఆ విధంగా మనం చేయూతను అందిస్తే బాగుంటుంది కదండి. బయట బోల్డంత బోల్డ్ రేట్లు అమ్ముతారండి అరిటాకులు, అరటి చెట్లు, తమలపాకులు, మామిడాకులు బయట మార్కెట్లో బోల్డంత రేట్లు అమ్ముతారండి. అందుకని గాజువాక నుండి అక్కడి నుంచి కూడా వచ్చి చాలామంది నన్ను అడిగి తీసుకెళ్తుంటారు. అసలు మనం వద్దు అనే ప్రసక్తి లేదండి, హ్యాపీగా తీసుకెళ్ళండి అంటాము. అందుకని చక్కగా తీసుకెళ్తారండి. ఆ ఎల్లో ఫ్లవర్స్ చూడండి, ఎల్లో ఫ్లవర్స్ చెట్టు నిమ్మ చెట్టు ఎక్కేసిందండి. నిమ్మ చెట్టు ఎక్కేసి అక్కడ పూలు పూస్తుంది అనమాట పైన. ఓకే గైస్, ఇదండి ఈరోజు తమలపాకు యొక్క కథ. ఇలా తీసానమాట. పెద్ద పెద్ద కొమ్మలండి.
ఒక నాలుగైదు కట్టలు కొట్టించేస్తే
ఇక ఆషాఢం వచ్చిందంటే హ్యాపీగా ఇదండి. అంటే గోరింటాకు అండి. గోరింటాకు చెట్టు మొత్తం ఖాళీ చేశారు ఆషాఢ మాసంలో. లక్ష్మీదేవికి డెకరేషన్ అంటే చాలా బాగుంటుంది కదండి. ఎంత పెద్ద పెద్ద ఆకులతో, పెద్ద పెద్ద ఆకులు అండి చూడండి ఎంత బాగున్నాయో. ఓకేనండి, thank you.